గుండి గ్రామంలో వాగుపై వంతెన లేకపోవడంతో వాగు దాటడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న గ్రామస్తులు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండి గ్రామం. కానీ ఆ గ్రామ ప్రజలు అనుభవిస్తున్న బాధలు వింటే గుండెలు పగిలిపోతాయి. నగరాలలో లక్షల కోట్లతో రహదారులు, ఫ్లైఓవర్లు, వంతెనలను నిర్మిస్తున్న ప్రభుత్వాలు కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రజల ప్రాణాలను రక్షించే చిన్న వంతెనను 18 ఏండ్లుగా పూర్తి చేయలేకపోవడం పాలకుల నిర్లక్ష్యం, అవినీతి, రాజకీయ మోసాలకు ప్రత్యక్ష నిదర్శనం. 2007లో వాగుపై వంతెన పనులు మొదలయ్యాయి. కానీ నేటికి పిల్లర్ల దిశలోనే ఆగిపోయాయి. మొదట్లో పనులు వేగంగా జరుగుతున్నట్టే కనిపించాయి. కానీ కొద్ది కాలం తరువాత పనులు నిలిచిపోయాయి. అప్పటి నుంచి నేటి వరకు వంతెన పిల్లర్ల దిశలోనే కదలకుండా నిలిచిపోయింది. ప్రతి ప్రభుత్వం మారినప్పుడల్లా కొత్త వాగ్దానాలు వినిపించాయి. కానీ పనులు మాత్రం జరగలేదు. నిధులు కేటాయించామని అధికారులు చెబుతారు, టెండర్లు పిలిపించామని చెబుతారు, త్వరలో పూర్తి చేస్తామని చెబుతారు. కానీ వాస్తవం వంతెన మాత్రం ఇప్పటికీ అలాగానే మిగిలింది. వర్షాకాలం గుండి గ్రామ ప్రజలకు నరకయాత్ర. ప్రతి వర్షాకాలం రాగానే వాగు ఉప్పొంగుతోంది. వాగు ఉప్పొంగినప్పుడల్లా గుండి గ్రామ ప్రజల జీవితం ఒక్కసారిగా నరకయాత్రగా మారిపోతుంది. గర్భిణీ స్త్రీలు అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రికి వెళ్ళలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. విద్యార్థులు చదువుల కోసం బయటికి వెళ్ళలేక నష్టపోతున్నారు. కూలీలు, రైతులు తమ పనుల కోసం బయటికి వెళ్ళలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎవరికైనా ప్రమాదం జరిగినా, హఠాత్తుగా అనారోగ్యం వచ్చినా ఆసుపత్రికి తీసుకెళ్లడం అసాధ్యం అవుతోంది. గ్రామస్తులు చివరికి తెప్పలపై, థర్మాకోల్ ముక్కలపై ప్రాణాలను పణంగా పెట్టుకుని వాగు దాటుతున్నారు. ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని వాగు దాటుతున్న దృశ్యం 21వ శతాబ్దంలోనిదా అని అనిపించేలా ఉంది. అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల మోసం. ఎన్నిసార్లు ఫిర్యాదులు చేశారు గ్రామ ప్రజలు, అనేక సార్లు ధర్నాలు చేశారు. మీడియా ద్వారా తమ సమస్యను పలుమార్లు బహిర్గతం చేశారు. కానీ ఫలితం దక్కలేదు. పట్టించుకునే వారే లేరు. ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అభివృద్ధి గురించి మైక్ పట్టుకొని మాట్లాడే ప్రజాప్రతినిధులు గుండి గ్రామం పేరు కూడా గుర్తు పెట్టుకోరా? కలెక్టర్ కార్యాలయం పక్కనే ఉండే ఈ సమస్య ఎందుకు ఎవరి దృష్టికి రావడం లేదు? అధికారులు కుర్చీల్లో కూర్చొని ఫైళ్లను తిప్పుతూ సమస్య పరిష్కరించినట్లు నటించడమేనా వారి పని? 18 ఏండ్లుగా నిలిచిపోయిన పనుల వెనుక అసలు కారణం ఏంటి? నిధులు ఎక్కడ మాయమయ్యాయి? టెండర్ల పేరుతో ఎవరు లాభపడుతున్నారు? ఎవరైనా కలెక్టర్ అవినీతికి పాల్పడ్డారా? లేక రాజకీయ నేతల నిర్లక్ష్యం కారణమా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా అధికారులు తప్పించుకోవడం గుండి గ్రామ ప్రజలపై చేసిన ఘోర అన్యాయం. ప్రజల ఆవేదన. ఇక మాకు సహనం లేదు. మేం కూడా మనుషులమే. మాకు కూడా ప్రాణాల విలువ ఉంది. ప్రతిసారి వాగు దాటేటప్పుడు మేము భయంతో వణుకుతున్నాము.
మా పిల్లలు పాఠశాలలకు వెళ్ళేటప్పుడు కళ్ళల్లో భయం నిండుతోంది. మాకు కావాల్సింది ఒక్కటే, వంతెన, ఇంకేమి కాదు. ప్రభుత్వం నిజంగా మా గురించి ఆలోచిస్తే వెంటనే వంతెన పనులు పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. ప్రజల చివరి విజ్ఞప్తి, మాకు పండుగలు అవసరం లేదు, జాతరలు అవసరం లేదు, రాజకీయ సభలు అవసరం లేదు. మాకు కావాల్సింది ఒక్కటే, ప్రాణాలను కాపాడే వంతెన. ఆనందంగా వాగు దాటగలిగే రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.